ఈరోజు మనకి ఈనాడులో S S C G D constable and upcoming tradesmen notification గురించి ఇవ్వడం జరిగింది. ఒకసారి వాటిని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఆల్రెడీ మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము, చెప్పుకున్నాము Notification ఎప్పుడు వస్తుంది. సో ఈ రోజు అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి చూడండి. సరిహద్దు బలగాలకు సాయంగా అని చెప్పేసి ట్రేడ్మెన్కి సంబంధించి ఇచ్చిండు. సో దీంట్లో ఏం లేదు, మనకి సిఏపిఎఫ్లో ఉన్నటువంటి ఈ ఫోర్సులు దేశ రక్షణలో పారామిలిటరీ బలగాలు కీలకంగా పనిచేస్తుంటాయి. సరిహద్దులో కాపల నుంచి దేశంలో అనూహ్య పరిస్థితులను సరిచేసే విధుల వరకు అన్నింటిలో చురుగ్గా వ్యవహరిస్తుంటాయి వ్యవహరిస్తుంటాయి. Border security force B S F, C R P F, I T B P, S S B ఇలాంటి పారామిలిటరీ బలగాల్లో పలు పోస్టులకు ఎప్పటికప్పుడు భర్తీ చేస్తుంటారు. సో టెన్త్ క్లాస్ అర్హతతో వీటిలో చేరే అవకాశం ఉంటుంది. సమాజంలో మంచి గౌరవం, స్థిరమైన కెరియర్తో పాటు దేశ రక్షణలో భాగం కావాలనే తపన ఉన్న వాళ్ళకి పోస్టులు పనిచేస్తాయని చెప్పేసి పోస్టులు వివరాలు ఇచ్చిండు. అది కానిస్టేబుల్ జనరల్ డ్యూటీ ఇచ్చిండు. సో కానిస్టేబుల్ జనరల్ డ్యూటీలో ఒకసారి ట్రేడ్స్ మేము చూద్దాం. కానిస్టేబుల్ ట్రేడ్స్ మేము చూద్దాం. సో ట్రేడ్స్లో ఏముంటాయి? Cook, water carrier, washerman, barber, sweeper, cobbler, tailor. So ఇవి ఉంటాయి పారామిలిటరీ బలగాలకి సో హెల్ప్ చేయడానికి. సో దీనికి క్వాలిఫికేషన్ టెన్త్ క్లాస్ అన్నాము. దీనికి age relaxation eighteen to twenty three అన్నాము. సో మనకి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఏజ్ లిమిట్ వచ్చేసి eighteen to twenty three relaxation ఉంటుంది. సో ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ కానీ ఫిజికల్ ఎఫిషియన్సీ కూడా చెప్పుకున్నాము. సో ఆ తర్వాత ఈ ట్రేడ్ వాళ్ళకైతే మనకి ఫస్ట్ పీఈటీ ఉంటుంది, ఆ తర్వాత పీఈటీ పిఎస్టీ పిఎస్టీ ఉంటుంది, ఆ తర్వాత మనకి ఎగ్జామ్ ఉంటుంది, ఆ తర్వాత ట్రేడ్ టెస్ట్ ఉంటుంది, ఆ తర్వాత మెడికల్ ఉంటుంది. సో ఇక్కడ చూడండి, రాబోయే నోటిఫికేషన్లు SSC GD కానిస్టేబుల్ రిక్రూట్మెంట్లో మనకి రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు సెప్టెంబర్లో Notification రాబోతుంది కదా. సో దాంట్లో మనకి ఏంది B S F, C A C I S F, S S B, I T B P, C R P F, Assam rifle, మనకి ఎన్ఐఏ ఇవన్నీ ఉంటాయి. సో దాంట్లో ఏంటంటే మనకి సుమారు నలభై వేల ఖాళీలు ఉన్నట్టు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ప్రకటించింది. సో వీటి భర్తీ కోసం త్వరలోనే Notification రాబోతుంది. సో మనకి Notification వస్తుంది సెప్టెంబర్లో అని తెలుసు, కానీ వేకెన్సీస్ ఏమనుకున్నాం మనం thirty five K plus forty K plus అనుకున్నాం. సో ఇందులో నలభై వేల ఖాళీలతో Notification వస్తుంది అని చెప్పేసి అయితే మెన్షన్ చేసిండు. కానీ మనకు తెలిసింది ఏంది, నలభై వేలు ఫస్ట్ ఇస్తాడు, ఆ తర్వాత ఒక టెన్ కే నుంచి ఫిఫ్టీన్ కే మ్యాక్సిమం పెంచుతాడు. అంటే ఒక యాభై వేల పైనే నెక్స్ట్ Notification రాబోతుంది. సో ఒకసారి దీనిపైన కొద్దిగా ఫోకస్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్లో ఎవరికైతే తక్కువ స్కోర్ వచ్చి షార్ట్ లిస్ట్ అవుతున్నో లేదో అనే సందిగ్ధతలో ఉన్నారో వాళ్ళు మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే నెక్స్ట్ నోటిఫికేషన్కి మీకు మంచి బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే ఈజీగా ఇదే ప్రిపరేషన్లో ముందుకు వెళ్ళిపోవచ్చు. కాబట్టి ఎవరైతే షార్ట్ లిస్ట్ కోసం వెయిట్ చేస్తున్నారో వెయిట్ చేయండి. ఈ నోటిఫికేషన్లో మీరు వెళ్ళిపోయే వాళ్ళు మ్యాక్సిమం వెళ్ళిపోతారు. ఎవరికైతే ఒకటి రెండు మార్కులతోటి మీరు వెనకాల షార్ట్ లిస్ట్ కాలేకపోతారో వాళ్ళకి బెటర్ ఆప్షన్ ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు నెక్స్ట్ నోటిఫికేషన్లో వెళ్ళిపోతారు. ఎందుకంటే మీరు ఒక ఐదు మార్కులు తేడాతో పోయినా కానీ నెక్స్ట్ నోటిఫికేషన్లో వెళ్ళిపోతారు. మీకు మీ ప్రాసెస్ మొత్తం తెలిసింది, మీకు ఈ పేపర్ యొక్క గ్రిప్ తెలిసింది, ఎలా రాయాలని తెలిసింది. సో కాబట్టి ఈజీగా వెళ్ళిపోతారు, దాంట్లో డౌట్ లేదు. సో డౌట్ దాని గురించి ఆలోచించుకుంటూ మీరైతే వెనకడుగు వేయకండి. మీరు నెక్స్ట్ నోటిఫికేషన్లో ఈజీగా వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేయండి. సో దాంతోపాటు మనకి I T B P constable tradesmen recruitment కూడా రాబోతుంది. యాక్చువల్గా ఏంటంటే ఇది మనకి last time two thousand twenty four ఆగస్ట్లో వచ్చింది. సో ఈసారి కూడా మనకి ఆగస్టులో లోపే Notification రావడానికి కూడా ఛాన్స్ ఉంది. సో దీంట్లో కూడా మనకి బార్బరు, సఫాయి కర్మచారి, గార్డెనరు, టైలర్, కోబ్లర్ వంటి పోస్టులు అయితే ఉండడానికి అయితే ఛాన్స్ ఉంది. సో ఏంటంటే జస్ట్ ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కారణం ఏంటంటే మనకి నెక్స్ట్ SSC GD Notification ఉంది. ఆ తర్వాత ట్రేడ్స్మెన్, ITBP tradesmen నుంచి కూడా Notification రాబోతున్నాయి. సో ఆల్రెడీ ఇప్పుడు CISF ట్రేడ్స్మెన్ గురించి ఈ రన్నింగ్ అయితే మనకి డేట్స్ ఇవ్వబోతున్నాడు. ఇంకో టూ మంత్స్లో మ్యాక్సిమం డేట్స్ ఇస్తాడు. సో ఆ తర్వాత SSC GD కానిస్టేబుల్ ఉంటుంది. ఆ తర్వాత మనకి ఈ ఫైర్మెన్ కూడా ఉంది. ఈ మధ్యలోనే ఫైర్మెన్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. సో దీంతో పాటు ఏంటంటే మనకి ఐటీబీపీ కానిస్టేబుల్లో కూడా ట్రేడ్స్మెన్ ఉంది అని చెప్పేసి ఈరోజు అయితే ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంతోపాటు మనకి SSC GD కానిస్టేబుల్లో మనకి నలభై వేల పోస్టులు ఉంటాయని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ మనకి Notification ఇచ్చి దాని నెంబర్ ఆఫ్ వేకెన్సీ అయితే మ్యాక్సిమం మళ్ళీ మధ్యలోనే పెంచుతాడు. దానికి మళ్ళీ యాభై వేల పైన Notification అయితే నెక్స్ట్ సెప్టెంబర్లో రాబోతుంది. ఎవరైతే ఇప్పుడు మీరు ఇప్పటి నుంచి ప్రిపరేషన్ ఇంకా స్టార్ట్ చేయలేదో, ఇప్పటి నుంచి కోచింగ్ తీసుకోలేదో వాళ్ళు ఇప్పటి నుంచి మీరు ఆన్లైన్ ఆఫ్లైన్ ఏదైతే ఏదైనా పర్లేదు తీసుకొని ముందుకైతే వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. వీలైతే రెగ్యులర్గా న్యూస్ పేపర్ చదవండి. ఇలా న్యూస్ పేపర్ చదవడం వల్ల ఏంటంటే మనకి చూడండి ఇప్పుడు దీంట్లో రీజనింగ్ రావడం జరిగింది. పైన మనకి కరెంట్ అఫైర్స్ కానీ సో కాబట్టి రెగ్యులర్గా పేపర్ చదవడం వల్ల మనకి మ్యాక్సిమం సిలబస్ అయితే మనకి న్యూస్ పేపర్లోనే కవర్ అయిపోతుంది. సో ఇప్పటి నుంచి ఎవరైతే ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయలేదో, ఇంట్రెస్ట్ రావట్లేదో, ఫిజికల్ కోసం వెయిట్ చేస్తున్నారో, షార్ట్ లిస్ట్ అవుతాం లేదో, కనీసం ఈ న్యూస్ పేపర్లు అయినా చదువుకోండి. దీంట్లో మ్యాక్సిమం మనకి ఇన్ఫర్మేషన్ అయితే కవర్ అయిపోతుంది. కనీసం ఈ ప్రతిభనన్నా చదువుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. దీంట్లో కరెంట్ అఫైర్స్తో పాటు డైలీ ఒక సబ్జెక్టు, దాంతోపాటు అర్థమెటిక్ రీజనింగ్ ఇలా మనకైతే రావడం జరుగుతుంది. ఓకేనా? సో ఇదైతే ఈరోజు ఒక చిన్న ఇన్ఫర్మేషను మీకు. మళ్ళీ మనకి ఫిజికల్ ప్రాసెస్ SSC GD ఒకటి పెండింగ్లో ఉంది, అది నేను ఈ టూ డేస్లో చేస్తాను. Okay, thank you, thank for watching. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching. Have a nice day.